Back to our channel Sneha sweet home. ఈరోజు వచ్చేసి సోయాబీన్స్ గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని two two teaspoons oil వేసుకోవాలి. అందులోనే హాఫ్ టీ స్పూన్ జీరా, కొద్దిగా కరివేపాకు రెమ్మలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చిని చీలికల్లా కట్ చేసుకొని వేయించుకోవాలి. అందులోనే రెండు మీడియం సైజు ఉల్లిపాయలని చాప్ చేసుకొని వేయించుకోవాలి. తర్వాత మూడు పెద్ద సైజు టమాటాని కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు అలా మగ్గనివ్వాలి. ముందు వచ్చేసి సోయాబీన్స్ అనేవి ఒక తొమ్మిది నుంచి పది విజల్లు వేయించుకున్నాను. అలా వేయించుకున్నవి ఈ మగ్గిన టమాటాల్లో వేసి కలుపుకోవాలన్నమాట. బాగా కలిపిన తర్వాత ఇందులో పసుపు వన్ టీ స్పూన్, కారం one and half teaspoon, salt టేస్ట్కి సరిపడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కలుపుకొని ఇందులో వచ్చేసి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, రోటీలోకి, పుల్కా అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి అలా వచ్చిందని వీడియో అప్డేట్ చేయండి. మూత పెట్టేసి టెన్ మినిట్స్ వదిలేసి పైన ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు వదిలేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అనేది సూపర్, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది వీడియో వీడియో సెక్షన్లో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Don't forget to subscribe.